హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసరికి లాస్ట్ మంత్ తిరుపతి వ్లాగ్ అండి. తిరుపతి ట్రిప్ కోసమని ముందుగా బట్టలు అయితే ప్యాకింగ్ అయితే చేసేసుకున్నాము. ఇంకా తిరుపతి వెళ్ళడానికని స్టేషన్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. టెన్ థర్టీ అయింది. ఇంకా ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా ఎవరి సీట్స్లో వాళ్ళు కూర్చొని ఇంకా కాస్త అన్నీ సర్దేసుకొని ఇంకా పడుకున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి మార్నింగ్ సెవెన్ అయింది. తిరుపతిలో అయితే దిగేసాము. ఫుల్ రైన్ అయితే ఉంది ఫ్రెండ్స్ అక్కడ. ఇంకా అక్కడ కార్ మాట్లాడుకొని కార్ ఎక్కేసరికి సెవెన్ అయితే అయింది ఫ్రెండ్స్. మనందరికీ తెలుసు కదా తిరుపతి వెదర్ అనేది ఎంత బాగుంటుందో. ఆ రోజు కూడా అలానే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, లైట్గా డ్రిజిలింగ్ అవుతూ. ఇంకా కార్ ఎక్కంగానే ఒక్కసారి గోవిందనామం చెప్పుకొని ఇంకా పైకైతే స్టార్ట్ అయిపోయాము. సెక్యూరిటీ చెక్స్, బ్యాక్ చెక్స్ అంతా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పైకి అయితే కొండ మీదకి స్టార్ట్ అయిపోయాము. ఇంకా వచ్చేసాం ఫ్రెండ్స్. విఆర్ఓ ఆఫీస్ దగ్గర అయితే మనకి రూమ్ అయితే ఇచ్చేసారు. ఇది వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ రూమ్ ఫ్రెండ్స్. మనకు వచ్చేసరికి సప్తగిరిలో వచ్చింది. సప్తగిరి రూమ్స్ చూడండి ఎంత బాగుందో. కింద రూమ్ కీస్ ఇచ్చే చోట ఫ్రెండ్స్ ఇది. అక్కడ శ్రీవారి కళ్యాణం పిక్ కూడా ఉంది. కొన్ని చూపిస్తారు కదా సప్తగిరి రెస్ట్ హౌస్ కాంప్లెక్స్. దాని ఎదురుగానే మనకి టిఫిన్ సెంటర్స్ అయితే ఉన్నాయి. టిఫిన్ సెంటర్స్ నుంచి బయటికి రాగానే రూమ్స్ దగ్గరే మనకి చిన్నపిల్లలు మనము కొనుక్కోవడానికి కొన్ని వస్తువులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనందరికీ తెలుసు కదా, కొండెక్కంగానే ముందుగానే మనకి శ్రీనివాసుడు కనిపిస్తాడు. నేను మా మా చెల్లి అయితే కొన్ని పిక్స్ అయితే దిగేసాము. మాకు seventeenth of September night evening సిక్స్కి అయితే మాకు దర్శనం ఫ్రెండ్స్. ఇది సెవెంటీన్త్ సెప్టెంబర్ మార్నింగ్. రూమ్స్లో అంతా ఫ్రెష్ అయిపోయి ఇంకా వరాహస్వామి టెంపుల్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. కాసేపు మాడవీధుల్లో అంతా తిరిగి కాసేపు షూట్ చేసుకొని ఇంకా వరాహస్వామి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసేసుకొని మళ్ళీ బయటికి వచ్చాము. మళ్ళీ కాసేపు అయితే అటు ఇటు కాస్త తిరిగి అప్పటికి టైం వచ్చేసరికి ఫోర్ అలా అవుతుంది ఫ్రెండ్స్. మాకు ఈవినింగ్ సిక్స్కి కదా. ఇంకా రూమ్కి వెళ్ళిపోదాం అన్న టైంలో శ్రీవారి పల్లకి ఉత్సవం అనేది వచ్చింది. ఇంకా అది కూడా కాసేపు షూట్ చేసుకొని దండం పెట్టుకొని ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. రూమ్కి వెళ్ళిపోయి మళ్ళీ దర్శనానికి కావాల్సినవన్నీ తీసేసుకొని మళ్ళీ దర్శనానికి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసరికి బ్రహ్మోత్సవాలు అయితే స్టార్ట్ అవబోతున్నాయి ఫ్రెండ్స్. మేము వెళ్ళిన కొన్ని డేస్కి అయితే బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయంట. అందుకని వాటికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తున్నారు.
ఇక్కడ కనిపిస్తుంది ఏంటంటే ఆ బ్రహ్మోత్సవాల్లో అయ్యవారిని రథ రథం ఫ్రెండ్స్ అది. సో అక్కడ కూడా మేము కూడా కొన్ని పిక్స్ అయితే దిగాము. చూడండి ఫ్రెండ్స్, రథం ఎంత పెద్దగా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా అయ్యవారిని దర్శించుకోవడం అయిపోయింది ఫ్రెండ్స్. అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా వెళ్ళేసి ఇంకా అక్కడ శంకు చక్ర నామాల దగ్గర అందరూ అయితే దీపారాధన అయితే చేస్తున్నారు. బట్ మేము ముందరకేం వెళ్ళలేదు. అక్కడే దూరంగా నుంచొని దండం పెట్టుకొని ఇంకా వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదైతే కిందకి దిగేస్తున్నాము. ఒకసారి గోవిందా గోవిందా అనేసుకుందాం ఫ్రెండ్స్ అందరం కలిసి. మధ్యలో అయ్యవారి గోపురం కనిపిస్తే మళ్ళీ ఒకసారి గోవింద కొట్టేసి ఇంకైతే దిగేస్తున్నాము. ఫైనల్గా కొండ మీద నుంచి దిగేసాం ఫ్రెండ్స్. దిగంగానే ముందుగా మేమైతే ఇస్కాన్కి అయితే వెళ్ళాము. ఇస్కాన్లో కోనేరు అయితే ఉంది ఫ్రెండ్స్. కోనేరు దగ్గరే కృష్ణ పరమాత్ముడు నాట్యం చేస్తున్నట్టు కూడా ఉంది. ఇస్కాన్ మెయిన్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్ ఇది. ఇంకా ఇస్కాన్ లోపలైతే నేనేం తీయలేదు. ఇంకా ఇది ఇస్కాన్ నుంచి డైరెక్ట్గా మేము స్టేషన్కి అయితే వచ్చేస్తున్నాము. స్టేషన్కి వచ్చే దారిలో ఈ హోటల్లో అయితే ఆగి మేమైతే.